ఆ ఏంటి చెప్పండి, ఇప్పుడా రేపా ఎల్లుండా వచ్చే సంవత్సరం అని అడిగారు. మా చెల్లి అంటది, ఏళ్ళు గొడవ నాకు అనవసరం అండి, నాకు ఈరోజు ఇచ్చేయమంది. ఏంటిది? ఏ నువ్వేంట్రా అన్నాను నన్ను, నాకు కూడా ఇచ్చేయండి అన్నాను. ఇక వాళ్ళని అడిగాను, నాకు మొత్తం అందరూ ఇచ్చేయమన్నారు. వెళ్ళిపోతున్నాం ఎక్కడికే, బాప్తిజానికి పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మరి ఏం జరిగిందో మా చెల్లికి మనసు మారిపోయి పిల్లరా ఎవరికి చెప్పకుండా ఎవరికి కనపడకుండా దొంగచాటుగా ఇంటికి వెళ్ళిపోయింది. ఏం తీసుకోకుండా, బాప్తిజం తీసుకోకుండా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఎరా మీ చెల్లి ఎదురా అన్నారు. బాబు ఏమో వెళ్ళిపోయిందండి అన్నాను. యా ఎందుకు వెళ్ళిపో, నాకేం తెలుసండి బాబు అన్నాను. అయితే మీ చెల్లిని అడిగితే వస్తానన్నారు. రెండు అన్నాను, వచ్చారు. ఏమ్మా ఎందుకు తీసుకోలేదు బాప్తిసం, నువ్వు అందరికంటే ముందు వచ్చావు, ఏంటి దక్కదండి అన్నాను. అప్పుడు అయ్యగారు నంది, అయ్యగారు నన్ను క్షమించండి అయ్యగారు, నేను బీఈడి పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి, అప్పుడు దాకా నేనేం తీసుకోను అమ్మా చెప్పండి, బాప్తిసం తీసుకోనని చెప్పింది. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయి వాయిదా ఇచ్చి కానీ ఆ బాప్తిసానికి, అందరు నోరు తెరిచి చెప్పండి, దేనికైనా వాయిదా ఇచ్చి కానీ ఆ బాప్తిసానికి. ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు. అలాగే మూడు సంవత్సరాలు వాయిదాలు వేసింది, పరీక్షలు రాసింది, పాస్ అయ్యింది, ఉద్యోగం వచ్చేసింది. ఆశగల ప్రాణాన్ని ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా తృప్తిపరుస్తాడండి. అలాగే మా చెల్లి ఆశపడి అడిగింది దేవుణ్ణి, ఖచ్చితంగా దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, టీచర్ ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగం వచ్చింది. పిల్లరా ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వడానికి వెళ్ళాలి? ఉద్యోగానికి జాయిన్ అవ్వాలి వెళ్ళాలి. ఆదివారం సాక్ష్యం చెప్తే వచ్చింది, నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు, రేపు సోమవారం ఏలూరులో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాను, వచ్చే ఆదివారం నేను ఆ చెప్పండి అమ్మా బాప్తీసం తీసుకుంటానని చెప్పింది. ఆదివారం సాక్ష్యం చెప్పిందండి. సోమవారం లేచింది, ప్రిల్లరా రెడీ అయ్యింది. అమ్మగారు అన్నం వండారు, బాక్సులో పెట్టింది, బ్యాగులో పెట్టుకుంది, ఏలూరు బస్సు ఎక్కింది, జాయిన్ అవ్వడానికి వెళ్తుంది. ఏలూరు వెళ్తుండగా ప్రిల్లరా ఏలూరు నుంచి వస్తున్న లారీవాడు, గుడి వెళ్ళే లారీవాడు అమంతంగా ఎదురుగుండా వస్తున్న ఆ యొక్క బస్సుని అమంతంగా ఎదురుగుండా వస్తున్నాయి బస్సును గుద్దేశాడు. వెంటనే అది కింద పడిపోయి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ పక్కన ఏలూరు కాలం ఉంది, ఆ కాలంలో పడిపోయింది బస్సు. అందులో ఉన్న వాళ్ళందరూ ఊపిరి తట్టుకోలేక ఊపిరి ఆడక బస్సు మునిగిపోయి అందులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ బస్సులో చనిపోయారండి. అందులో ఎవరున్నారు తెలుసా? నా చెల్లి ఉంది, నా చెల్లి ఉందండి, శివరంజని. చక్కగా చక్కగా చెల్లి. ఒక గంటకు వచ్చింది వార్త వచ్చింది. అప్పుడు సెల్ ఫోన్ లేవు, స్లోగా స్లోగా. సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏమీ లేవు. మా ఇంటి పక్కన కిరాణా కొట్టు ఉంటుంది, అలా ఇలా తిప్పుతూ ఉంటారు దాన్ని ఫోను. అది చేశారు, పలానా అమ్మాయి పలానా కూతురు ఇదిగో చనిపోయింది hospital, Eluru hospital, general hospital, మరి ఆ బాడీ తీసుకెళ్ళమని పోస్ట్ మార్టం చేసేసాం అని కవరు చేశారు. నేను నాన్న చిన్నగా చిన్నగా నేను నాన్న అన్నయ్య, అప్పుడు ఏమి లేవు, మా వాహనాలు ఏమి లేవు. బస్సు ఎక్కి వెళ్ళాం, దిగాం, నడిచి వెళ్ళాం హాస్పిటల్కి. ఫలానా ఆయనకి చూపించాం. చూపిస్తే ఆ బాడీని చాపలో చుట్టి, ఏ ఎవరు బాడీ? మా చెల్లి శవాన్ని చాపలో చుట్టి ఆ శవానికి మాకు ఇచ్చారు. ఆ శవాన్ని చూడగానే మా నాన్న అక్కడక్కడే పడిపోయాడండి. స్పృహ తప్పి పడిపోయాడు. నానా నానా లేపి మరలా నీళ్ళట్టుకొచ్చి జల్లి తట్టుకోలేకపోయాడు మా నాన్న. కారు కిరాయి మాట్లాడి చెల్లి శవాన్ని కారులో ఎక్కించుకుని చెల్లిని ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళే లోపల ఇంటికాడ మా అమ్మగారు చనిపోయి ఉన్నారండి. అమ్మా చనిపోయింది మా అమ్మ. సాక్ష్యం చెప్తే ఏడుపు వచ్చేది నాకు, ఎందుకంటే కళ్ళారా జరిగింది కాబట్టి. శవం తెప్పకుండా, నా చెల్లి శవం తెప్పకుండా కారులోంచి మేము ముగ్గురు, మా నాన్న నేను మా అన్నయ్య వెళ్ళి, అమ్మా అమ్మా లేగమ్మా లేగమ్మని లేపుతూ ఉంటే చనిపోయి ఉంది. ప్లేట్లో అన్నం ఉండిపోయింది. అలాగా అన్నం కలపలేదు ఇంకా ఆవిడ. ఈ చుట్టుపక్కల జనాలు వచ్చి చూస్తున్నారు, ఏమ్మా మా అమ్మ ఎందుకు చనిపోయిందమ్మని అడిగితే, ఓ అబ్బాయి మీ అమ్మ అన్నం తింటూ ఉంటే ఓ కుర్రోడు వచ్చాడురా, అమ్మా మీ అమ్మాయి బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అనగానే అక్కడక్కడే అన్నం తింటా పెద్ద కేకేసి అక్కడక్కడే గుండాకిపోయి చనిపోయిందిరా అని చెప్పారండి. అమ్మా ఆ రాత్రి అమ్మని చెల్లి నుంచో తెల్లారి చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, ఏడుస్తున్నారు. తెల్లారింది, కార్యక్రమం మొదలెట్టాం. ఈలోగా మా నాన్న కనపడతలేదు, ఏమైపోయాడని ఆ ఊరు వెళ్ళారు, ఈ ఊరు వెళ్ళారు, మొత్తం ఊర్లో తిరిగారు. కానీ మా నాన్న ఎక్కడ కనపడలేదు. ఈ ఈ చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, ఈయన కూడా ఎక్కడో చనిపోయి ఉంటాడు అంటూ ఉంటే ఆ మాటలు విని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటే నిజంగా కౌరు వచ్చేసింది. రే మీ నాన్న చేలో పురుగులు మందు తాగి చచ్చిపోయాడు అని చెప్పారండి. అమ్మా ఈ మగవాళ్ళు అందరూ వెళ్ళారు, మగవాళ్ళు అందరూ పది మంది ఇరవై మంది మగవాళ్ళు వెళ్ళారు. చేలో చనిపోయిన నాన్న శవాన్ని తీసుకొచ్చారండి. అమ్మ దగ్గర పడుకోబెట్టారు బాడీని. మరలా ఆయన స్నానం చేయించి మళ్ళీ సమాధి పెట్టి తెచ్చి ఆ రోజు చెల్లిని, అమ్మని, నాన్నని సమాధి చేసేసేవాడిని. తట్టుకోలేకపోయామమ్మ అప్పుడు నేను. ఏదో నేను క్రీస్తులో ఉన్నాను కాబట్టి దేవుడు ధైర్యపరుస్తున్నాడు నన్ను. వాళ్ళు చనిపోయి రెండు నెలలు అయిపోయింది. ఇంకా నేను ఖాళీగా ఇంటికాడ ఉంటున్నాను. నేను బాప్తీసం తీసుకుని రెండు నెలలు అయింది. నన్ను బాగా చూసుకుంటున్నారు, పర్లేదు అనుకున్నారు మా బంధువులు. ఓ రాత్రి ఏం చేశారంటే ప్లేట్ నిండా అన్నం పెట్టారు. అన్నం తింటున్నాను. మగోళ్ళు కాగితాలు అట్టుకొచ్చారు. ఈ కాగితాల మీద సంతకాలు అట్టమన్నారు. సంతకాలు ఎట్టేశాను. కాగితాలు అట్టిపోయారు. ఆడవాళ్ళు వచ్చారు, అన్నం తింటున్నాను. చాలు చాలేవయ్యా నువ్వు అన్నం తినేది చాలు అని వచ్చేసి అమాంతంగా వచ్చి నా తినే ప్లేట్ లాగేశారు వాళ్ళు. ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే, ఎంతకాలం నీకు అన్నం ఎంత పెట్టాము తెలుసా, దీనికోసమే ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసావు, ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదన్నారు. అమ్మా నాకేం వద్దమ్మా, కాస్త అన్నం పెడితే చాలు, ఒకవేళ ఈలోగా చనిపోతే సమాధి చేసే కానీ మీరు తప్ప నాకు బయట ఎవరు లేరమ్మా అమ్మా అని అని అన్నాను. కానీ ఒప్పుకోలేదు, వెళ్ళిపోవాలన్నారు. వెళ్ళన్నాను. ఎందుకు వెళ్ళవరా అని చొక్కా కాలర్ పట్టుకుని ఈడ్చేసి బయటికి గెంటేశారమ్మా, తలుపేసేశారు. అప్పుడు నాకు చాలా ఆకలిగా ఉండేది, విపరీతమైన ఆకలి. నేను ఇప్పుడు సేవలోకి వచ్చాక ఆకలి చచ్చిపోయిందమ్మా. సేవలోకి రాక మునుపు, ప్రభు నా రమ్మకు మునుపు విపరీతమైన ఆకలి ఉండేది. ఆ రాత్రి అన్నం తినకుండా గెంటేశారు. ఆకలి అవుతుంది. మా ఇంటి పక్కన ఒక సహోదరు ఉంది. తలుపు తట్టాను. ఎవరో బాబు అంది. నేనమ్మా ఒకసారి తలుపు తీయండి అమ్మా. తలుపు తీసింది. ఏంటి అంది. కొంచెం అన్నం ఉంటే పెడతావు అమ్మా, కొంచెం అన్నం పెట్టమ్మా అని అడిగాను.
పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదమ్మా. ఓ పని చేస్తావేంటి ఆయన? ఏం చేయనమ్మా, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావా అందావిడి. అమ్మా ఆకలి తట్టుకోలేక నేను మర్రు, మందలపర్రు, బోన్పల్లి, గణపారు, పెప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను. అమ్మా తాడేపల్లిగూడెంలో బస్ స్టాండింగ్లో కాగితాలు వేసుకుని పడుకునేవాడిని నేను. ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుగుండా కురిపి హోటల్ ఉంది. ఆ కురిపి హోటల్ కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, ఐదు రూపాయలు ఇవి పెడతానన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు ఇవ్వకపోతే పెట్టను అన్నారు. సర్లే బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, బాబు ఒక్క రూపాయి ఉండయా, అన్నం కొనుక్కుంటాను ఒక రూపాయి ఇవ్వమంటే ఎవరు ఇవ్వలేదమ్మా. పదింటికి కట్టేస్తారు రాత్రి పది గంటలకి. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో, వాడు పడేసిన ఎండ ఎంగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకెవరున్నారు బ్రతకాలి, ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదు కాదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతెనెక్కేసి ఆ బ్రిడ్జి పైకి ఎక్కేసి ఆ బ్రిడ్జి పై నుండి కిందకి కాలంలో దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేసానమ్మా. ఒక్క నిమిషం ఉంటే చచ్చిపోతాను నేను. చేబ్రోలు యోబు గారని, చేబ్రోలు యోబు గారు అంటే నాకు తెలీదు. తాడేపల్లి కూడా అవతల చిన్న తాడేపల్లి, అక్కడి నుంచి ప్రార్థన చూసుకుని వస్తున్నారంట కారులో. కారు బ్రిడ్జి ఎక్కింది, నా తిన్నంగా వచ్చింది కారు. కారులోంచి నా వైపు చూశాడంట. రే డ్రైవర్ కారు ఆపురా. ఆపారంటండి. నేను ఎలా తిరిగాను పడిపోదామని. ఆయన వెనకాల వచ్చి నన్ను పట్టుకొని దింపి కారులో ఎక్కించుకుని అప్పుడు అడిగారు నన్ను, ఎవరు అబ్బాయి నువ్వు అన్నారు. చాలు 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 తమ్ముడు చాలు.
ఎవరబ్బాయి అన్నారు. పలానా అబ్బాయినండి. మరి ఏంటి ఇది ఎక్కేసి చచ్చిపోదామన్నా? అవునండి. ఎందుకు? ఆకలి తట్టుకోలేకనండి. ఈ రాత్రి అన్నం అడుక్కున్నారు, ఎవరు పెట్టలేదండి. ఆకలి తట్టుకోలేక చచ్చిపోని పైకి ఎక్కానండి, నాకెవరు లేరండి అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకు యేసయ్య ఉన్నాడు, రా అని నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన. హల్లెలూయా చెప్పాలి గట్టిగా. అంటే నా దగ్గరికి ఎవరు వచ్చారు చెప్పాలి? ఎవరి రూపంలో చెప్పండి అమ్మా. సేవకుడు రూపంలో వచ్చాడమ్మా. తొంభై నాలుగులోనే సేవ సమర్పించుకున్నాను. ప్రియులారా, అప్పట్లో మా వాళ్ళు వాళ్ళకాళ్ళ దెబ్బలాటలు వచ్చేసి, వాళ్ళకాళ్ళకి గొడవలు వచ్చేసి, ఇల్లు అమ్మేసుకుని పొలాలు అమ్మేసుకుని పిల్లలతో సహా ఆకలితో రోడ్డు మీద పడిపోయారు వాళ్ళు. పిల్లలు చూసి ఏడ్చేసాను నేను, పాప పసిపిల్లలు, అన్నం లేదు వాళ్ళకి, బాబు మీరు అందరూ వచ్చేయండి బాబు అని వాళ్ళందరినీ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను నేను.
లేదు వాళ్ళకి. వచ్చేయండి బాబు, వాళ్ళందరూ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను నేను.
ఒకప్పుడు నన్ను ఏం చేశారు వాళ్ళు?
నన్ను ఏం చేశారు వాళ్ళు?
అమ్మా చెప్పండి అమ్మా, నేనేం చేశాను ఇప్పుడు?
అమ్మా చెప్పండి అమ్మా, నేనేం చేశాను?
వాళ్ళందరినీ తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాను నేను.
వాళ్ళందరినీ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను నేను.
అమ్మా చాలా బాధ అమ్మా, చాలా కష్టం.
అమ్మా చాలా బాధమ్మా, చాలా.
ఇప్పుడు అమ్మను చూసుకునే స్థితి, నాన్నకొని చూసే స్థితి, చెల్లెలు చూసుకునే స్థితి దేవుడిచ్చాడు నాకు.
ఇప్పుడు అమ్మ చూసుకునే స్థితి, నాన్న చూసే స్థితి, చెల్లెలు చూసుకునే స్థితి దేవుడు ఇచ్చాడు నాకు.
కానీ చూసుకునే సమయంలో వాళ్ళు లేరు.
సమయంలో వాళ్ళు
చెల్లి అంటే చాలా ఇష్టం నాకు.
చెల్లి చాలా ఇష్టం నాకు.
నేను ఎందుకు ఏడుస్తున్నానంటే చనిపోయిందని ఏడుస్తలేదు నేను.
ఏడుస్తున్నానంటే ఏడుస్తలేదు నేను.
ఎందుకు ఏడుస్తున్నాను?
ఎందుకు ఏడుస్తున్నాను అందరు చెప్పండి అమ్మా.
అందరు చెప్పండి అమ్మా, మగోళ్ళు ఆడవాళ్ళు చెప్పండి.
మగవాళ్ళు ఆడవాళ్ళు చెప్పండి.
బాప్తీసం తీసుకోలేదు ఆవిడ.
తీసుకోలేదు వాళ్ళు.
కాబట్టి ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను, అబద్ధం ఆడకుండా ఆడతారా చెప్పండి?
కాబట్టి మాట మిమ్మల్ని అడుగుతాను, అబద్ధం ఆడతారా చెప్పండి.
ఇంకా ఎంతమంది బాప్తీసం తీసుకోలేదో చేయొత్తండి.
ఎంతమంది బాప్తిసం
నేను మీకోసం ప్రార్థన చేస్తాను.
ప్రార్థన
ఎవరి వైపు చూడొద్దు మీరు.
ఎవరి వైపు చూడద్దు మీరు.
మీరు ఎత్తారా లేదు దేవుడు చూసుకుంటాడు. తర్వాత ఆయన కొట్టాడని లేగలేరు మీరు.
తర్వాత లేగలేదు అప్పుడు చేయొత్తండి.
అది నేను చెప్పినప్పుడు చేయొత్తండి. అది మీరు ఎవరు తీసుకున్నారో నాకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు.
అది ఎవరు తీసుకున్నారు ఆయనకు తెలుసు.
ఎవరికి చెప్పాలి?
ఎవరికి చెప్పాలి.
ఎంతమంది రక్షణ పొందలేదో, స్త్రీలు పురుషులు యవనస్తులు ఎంతమంది ఉన్నారు, పిక్కుడు చెప్పి పైకెత్తండి.
రక్షణ పొందలేదు, వస్తే ఎంతమంది ఉన్నారు ఇప్పుడు చెప్పి పైకి వస్తాను.
అది నేనేమన్నా మిమ్మల్ని, దేవుడు చూసుకుంటాడు మిమ్మల్ని.
దేవుడు చూసుకుంటాడు. మేము
దయచేసి చెయ్యెత్తిన వారు అందరు లేచి నిలబడండి.
అందరు లేచి నిలబడండి.
దయచేసి బలవంతం అయితాను.
బలవంతం అవుతాను.
వాళ్ళు ఎత్తారు, నువ్వు చూస్తున్నావు ఏంటి?
నువ్వు చూస్తున్నావు ఏంటి?
ఎవడు బాధ్యత ఆడు. కూర్చోను కూర్చో. దయచేసి చిన్నపిల్లలు కాదు, యవనస్తులు, యవనస్తులు, పురుషులు, యవనస్తులు. ఇంకెవరైనా ఉన్నారా? ఇలా రండి, దగ్గరికి రండి.
రాయ్
వెనకున్న వారు కూడా రండి ముందుకు.
చెయ్యెత్తినాడు రాయ్. ఆయన ఎవడాడు? కోడవరం జానయ్యాడు. రే వస్తే రా, లేకపోతే లేదు బాబు. రే ఏళకోళం కాదు, ఈ రోజు మీకు ఇచ్చేస్తాను బాప్తీసాలు. ఇప్పుడు మీ పాస్టర్లు ఎవరున్నారు అక్కడ? రండి ముందుకు రండి, రండి. వచ్చి రమ్మన్నాడని మౌనంగా ఉంటాం కదా, ఏడవాలి మీరు, కన్నీరు కార్చాలి, మీరు పశ్చాత్తాపడాలి. కళ్ళు మూసుకోండి అందరూ, అందరు కళ్ళు మూసుకోవాలి, ఏడవాలి. ఇక్కడ రమ్మన్నాడు అని కూర్చుంటాం కాదు ఇక్కడ. ఇలా రండి, ఇలా రండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. మీరందరూ కూడా కళ్ళు మూసుకోండి. బుజ్జి రే బాబు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి అమ్మ, అమ్మ రే బుజ్జి బాబు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. అమ్మా వీళ్ళ కోసం కూడా ఏడవండి, వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. మీ ఊర్లో చాలా మంది యవనస్తులు తీసుకోలేదు, పురుషులు స్త్రీలు యవనస్తులు. అమ్మా వీళ్ళ కోసం ప్రార్థన చేయండి అమ్మా. ఈ సభలో వీటి కోసమే పెట్టాడు ఆయన. అమ్మా ఏదో సంపాదిద్దామని పెట్టలేదు ఆయన. అమ్మా కొన్ని ఆత్మలు పడపాలని, కొన్ని ఆత్మలు దేవుడి రాజ్యానికి వారసులు చేయాలని సేవకులు అమ్మ ఏర్పాటు చేశారు. ఈ రెండు రోజులు చాలా డబ్బులు అయిపోయినాయి ఆయనకి, చాలా ఖర్చు పెట్టేశాడు పాపం ఆయన. ఇచ్చారో లేదో తెలీదు నాకు, ఎంతమంది సహాయం చేశారో ఎంతమంది ఇచ్చారో తెలీదు. అయినా సరే ఈ సభలు ఎట్టాడు ఆయన. అమ్మా నా చెల్లి కోసం మీరు విన్నారు. చెల్లి చెల్లి పాట కాదు నాయన, శివరంజని వాయించారు బాబా. ఇది ఏడిపించే సమయం ఇది. అమ్మా కళ్ళు మూసుకోరు తల్లి. చెల్లి రాకడ సమీపం అయిపోయింది, ప్రభు వచ్చేస్తున్నాడమ్మా. ఏ దినమున ఏం జరుగుతుందో. చెల్లి చనిపోయింది, అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు, బంధువులందరూ ఇంట్లోంచి కట్టేశారు. మూడు సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మా. అమ్మా ఆకలి బాబు, ఆకలయ్యా ఆకలయ్యా, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అని మూడు సంవత్సరాలు బాబు అడుక్కున్నానయ్యా నేను. చెల్లి చనిపోయింది, అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు.
నీ కోసం ప్రభువు ఎదురు చూస్తున్నాడు చెల్లి. ఒకప్పుడు మీరు కోమలోకి వెళ్ళిపోయారు, మగోళ్ళు ఆడోళ్ళు, యవనస్తులు కొంతమంది, పురుషులు కొంతమంది, యవనస్తులు ఆడాళ్ళు కొంతమంది కోమలోకి వెళ్ళిపోయారు. మీరు చనిపోవలసిన దానివు నువ్వు, చనిపోవలసిన వాడువు, కోమలోకి వెళ్ళిపోయేవాడిని దేవుడు నిన్ను బతికిచ్చాడు.
వెళ్ళిపోయారు. మీరు చనిపోవాల్సిన వాడు కోమలో కలిపోవాడు దేవుడు బతికించాడు.
గుర్తు తెచ్చుకో బుజ్జి, రే బాబు గుర్తు తెచ్చుకో ఒకసారి.
గుర్తు తెచ్చుకో బుద్ధి బాబు, గుర్తు తెచ్చుకో ఒకసారి.
నువ్వు కోమలోకి వెళ్ళిపోయావు ఒకసారి చెల్లి, కోమలోకి వెళ్ళిపోయావు నువ్వు.
కోమలో వెళ్ళిపోయావు ఒకసారి. చెల్లి, కోమలో కలిపోయావు.
దేవుడు ఎందుకు మరలా నేను బ్రతికించాడు భూమి మీద?
దేవుడు ఎందుకు మరలా బ్రతికించాడు భూమి మీద?
కారణం ఏంటి తెలుసా?
కారణం రక్షణ పొందాలని.
రక్షణ పొందాలని. అమ్మా
అమ్మా.
ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ధనము చూచి దగ పడకుమా, ఫలము చూచి పడకుమా, ధనము చూచి
చూచి భంగ పడకుమా,
ఫలము చూచి పడకుమా. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి నాదుడు లేడు.
తప్పించే
బాబు అదే అదే ఆ రోజు యేసయ్య
అదే ఉగ్రత రోజు,
యేసయ్య
ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు,
తండ్రి తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ
పిల్ల జాడ తల్లికి రాక, తల్లి జాడ పిల్లకు లేక,
యేసయ్యా
పిల్ల జాడ తల్లికి లేక,
తండ్రి చెట్టుకొకరై పుట్టకొకరై అనాథుల అరిచే రోజు, చెట్టుకొకరై
పుట్టకొక్కరై
అనాథుల అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించి
శ్రమ నుండి తప్పించే నాదుడు ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు
యేసై
ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు.
అబ్బా, సమయం అయిపోయింది. నా తల్లులారా, నా తండ్రులారా, నా చెల్లులారా, నా తమ్ముళ్ళారా, నా అక్కలారా, ప్రభు రాకడ సమీపం అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి ఎంత కొన్ని లక్షల మంది చనిపోయారమ్మా. ఇంకా దేవుడిని బతికించుకున్నాడంటే నువ్వు రక్షణ పొందాలని బతికించుకున్నాడమ్మా. ఇంకా నిర్లక్ష్యం చేసావనుకో, దేవుడు కాదు కదా ఎవడు కూడా మిమ్మల్ని కాపాడ్డు ఆయన. అందుకనే వెంటనే మీరు బాప్తిసాలు పొందండి. మీరు ఏ సంఘం నుంచి వచ్చారు, ఏ చర్చి నుంచి వచ్చారు, మీ సేవకులు ఎవరో వారి దగ్గరికి వెళ్ళి రక్షణ పొందండి. నేను బాప్తిసం పొందుతానన్న వాళ్ళు మీ కుడి చేయి పైకి ఎత్తండి అమ్మా. దయచేసి నేను ఎవరి వైపు చూస్తలేదు, దేవుడే చూస్తాడు మిమ్మల్ని. నేను బలవంతంగా ఎత్తొద్దు, మీరు ఇష్టమైతేనే చేయొద్దు, దేవుడు చూస్తున్నాడు నిన్ను. అమ్మా, నా బలవంతం కాదు, దయచేసి బలవంతంగా ఎవరికి తీసుకోవద్దు. మీరు నీ మనసులో మనస్పూర్వకంగా తీసుకోవాలనుకుంటే తీసుకో. చచ్చిపోతే పరలోకానికి వెళ్ళాం, నరకానికి వెళ్ళిపోతాం. ఏం తీసుకోకపోతే, బాప్తిసం తీసుకోకపోతే. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు నాయన.
పాదాలు కొందనాలు నాయన.
ఈ రాత్రి నాయన ఎప్పుడు ఈ ప్రాంతానికి రాలేదు నాయన, నూతనంగా నన్ను ఈ స్థలానికి తీసుకొచ్చా.
నాయన రాలేదు తీసుకొచ్చా,
వాక్యం ద్వారా సాక్ష్యం ద్వారా వాడుకున్నా.
వాడుకున్నా.
వాక్యం విని సాక్ష్యం విని నీ బిడ్డలు నాయన ఆకర్షించబడి రక్షణ పొందాలని వచ్చారు నాయన.
బిడ్డలు బడి వచ్చారు నాయన.
వీరందరిని మీరు బలపరచుదురుగాక, బలపరచుదురుగాక, బలపరచుదురుగాక.
దుర్గాక దుర్గాక దుర్గాక.
ఇంకెవరైతే రక్షణ పొందలేదు ఈ రాత్రి వారిని కూడా మీరు బలపరచండి.
లేదు, బలపరచండి,
మీరు ఆకడ కొరకు సిద్ధపరచండి.
పరచండి.
యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి.